రాముడికి నమ్మిన బంటు హనుమంతుడు. అంతేకాదు, పరాక్రమానికి, విశ్వాసానికి ప్రతీక అయిన హనుమంతుడు భక్తుల కొంగుబంగారం కూడా. అందుకనే Hanuman భక్తులు దీక్ష తీసుకుంటారు. దీక్ష విరమించేందుకు చాలామంది తెలంగాణ రాష్ట్రంలోని జగిత్యాల జిల్లాలో ఉన్న కొండగట్టుకు వెళతారు. ఇక్కడికే ఎందుకంటే ఇక్కడ ఆంజనేయుడు స్వయంభూగా వెలిశాడు. కొండగట్టు అనే కొండమీద కొలువైన ఈ ఆంజనేయుణ్ణి కొండగట్టు అంజన్న అని పిలుస్తారు. 500 ఏండ్ల చరిత్ర ఉన్న ఈ గుడి విశేషాలను తెలుసుకుందాం. జగిత్యాల జిల్లాలోని మల్యాల మండలం Muthyumpeta గ్రామ శివారులో ఉంది కొండగట్టు ఆంజనేయుడి గుడి. ఈ దేవాలయం వెనుక ఒక కథ ప్రచారంలో ఉంది. Muthyumpeta గ్రామానికి చెందిన సింగం సంజీవుడు అనే పశువుల కాపరి ఒకరోజు అడవిలో ఆవుల్ని మేపుతుంటాడు. ఒక ఆవు మందలోంచి తప్పిపోతుంది. ఆ ఆవును వెదుక్కుంటూ కొండగట్టు వరకు వస్తాడు సంజీవుడు. ఎండలో తిరిగి అలసి ఒక చెట్టు నీడలో నిద్రపోతాడు. అప్పుడతనికి కలలో ఆంజనేయుడు కనిపించి, నేను తంబోర పొదలో ఉన్నాను, నాకు గుడి కట్టించు, తప్పిపోయిన నీ ఆవు ఫలానా చోట ఉంది అని చెప్పాడట. మెలకువ వచ్చాక సంజీవుడికి అక్కడి పొదల్లో వెలిగిపోతున్న హనుమంతుడి విగ్రహం కనిపించిందట. దాంతో అతను కొండగట్టులో హనుమంతుడి గుడి కట్టించాడట. ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ హనుమంతుడు ఎక్కడా లేని విధంగా రెండు ముఖాలు అనగా నరసింహస్వామి, ఆంజనేయుడితో కనిపిస్తాడు. అంతేకాదు, ఛాతీమీద సీతారాముల విగ్రహాలు ఉంటాయి. ఈ ప్రాంతానికి దగ్గరలో ఉన్న సీతమ్మ బావిలోని నీళ్లతో రోజూ స్వామివారికి అభిషేకం చేయడం ఇక్కడి ఆనవాయితీ. గర్భాలయానికి కుడివైపున వెంకటేశ్వర స్వామి, ఆండాళ్ అమ్మవారు, ఎడమవైపున శివ పంచాయతన ఆలయం ఉంటాయి. ఈ ఆలయంలో Hanuman జయంతి ఏడాదిలో చైత్ర వైశాఖ మాసాల్లో రెండుసార్లు జరుగుతుంది.
ఇంకా ఈ దేవాలయం ప్రత్యేకత ఏమిటంటే ఈ గుడి ప్రధాన గోపురానికి రెండు వైపులా ఏనుగు బొమ్మలు, గోపురం మీద ఆంజనేయుడి విగ్రహాలు చెక్కి ఉంటాయి. ఆలయ ప్రాంగణంలోని ధర్మగుండంలో మునిగి తలనీలాలు సమర్పించాక స్వామివారిని దర్శించుకుంటారు. ఇక్కడికి దగ్గరలో ఉన్న బేతాళ స్వామికి కోళ్లు, మేకలు కోసి కల్లు సాకపోసి మొక్కులు చెల్లిస్తారు భక్తులు. పక్కనే ఉన్న గుహలోని శివలింగాన్ని దర్శించుకుని వెళతారు. ఈ గుడిలో 40 రోజులు పూజ చేస్తే మానసికంగా ఎదగని వాళ్ల ఆరోగ్యం బాగుపడుతుందని, పిల్లలు లేనివాళ్లకు సంతానం కలుగుతుందని నమ్ముతారు. భక్తులు ఎండాకాలంలో ఆంజనేయస్వామి దీక్ష తీసుకుంటారు. Hanuman దీక్ష తీసుకున్నవాళ్లు కొండగట్టులో దీక్ష విరమించి స్వామిని దర్శించుకుంటారు. స్వామివారి బొట్టుని ప్రసాదంగా భావిస్తారు. భక్తుల సౌకర్యం కోసం ఇక్కడ 45 ధర్మశాలలు ఉన్నాయి. జగిత్యాల నుంచి 16 కిలోమీటర్ల దూరంలో ఉంది కొండగట్టు అంజన్న గుడి. కరీంనగర్ నుంచి 40 కిలోమీటర్ల ప్రయాణం, హైదరాబాద్ నుంచి అయితే దాదాపు 248 కిలోమీటర్ల దూరంలో ఉంది.